కాంచీపురం వకుడా సిల్క్, నాణ్యత మా ప్రాధాన్యత. మదీనాగూడ, మియాపూర్, హైదరాబాద్ లో త్వరలో శుభారంభం.
అందరికీ నమస్కారం. మా Telangana ఇచ్చిన సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, మల్లికార్జున్ ఖర్గే గారికి, ప్రియాంక గాంధీ గారికి, మా Telangana కాంగ్రెస్ ముఖ్యమంత్రి revanthreddy గారికి, మా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మిగతా మంత్రులకి, ముఖ్య నాయకులకి, మా కాంగ్రెస్ కార్యకర్తలకి అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గత ఒక వారం నుంచి ఎవరో నేను కొత్త మనిషిలాగా అసలు ఎలా ఇచ్చారు ఈవిడికి ఒక ఎమ్మెల్సీ అని ఒక వింతగా ప్రశ్నలు వేయడం జరుగుతుంది. అంటే మీడియాలో జరుగుతుంది. అది మీడియా వాళ్ళు వేయడం కాదు, అది ఎవరు అడిగిస్తున్నారో కూడా మాకు తెలుసు. పాపం బీజేపీ టీఆర్ఎస్ వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు అనుకుంటాను. ఒక మహిళగా మీ రెండు పార్టీలకు నేను సేవలు అందించాను. మీరు సరైన నిర్ణయం తీసుకోకపోబట్టి మీ పార్టీని విడిచి నేను బయటికి వెళ్ళాను. ప్రజల్ని ఏ రకంగా మోసం చేయాలో ఆ రకంగా మీరు మోసం చేస్తున్నారు. సో ఈ రకంగా నేను బయటకు వచ్చి మనిషి నేను కష్టపడి ఒక మహిళగా కొట్లాడి నిజాయితీగా ఉంటే ఇవాళ ఒక ఎమ్మెల్సీ నాకు ఇచ్చినందుకు ఎందుకో మీకు అంత బాధ నాకు అర్థం కావట్లేదు. అంటే రేపు రాబోయే రోజుల్లో హౌస్లో మీ బండారాలని బయట పెడతానని భయం వేస్తుందా? హార్ట్ అటాక్లు వస్తున్నాయా మీకు అని నేను అడుగుతున్నాను. KCR గారు, మీ పార్టీలో నా పార్టీని విలీనం చేయించుకున్నారు, తల్లి Telangana పార్టీని. మీరు నా ఎమ్మటి పడ్డారు కానీ నా పార్టీని విలీనం చేయమని నేను మీ పార్టీలోకి వస్తానని నేను అనలేదు. ఈ రకంగా మీరు నా విలీనం చేయించుకొని నా చేత పని చేయించి ఉద్యమాలు అన్నీ చేశాను, కష్టపడ్డాను. కానీ మీరేం చేశారండి? ఒక మహిళని ఏ కాంగ్రెస్ Telangana ఇస్తాం అని చెప్పడం జరిగిందో అదే రోజు రాత్రి ఏ మాత్రం గ్యాప్ ఇవ్వకుండా, సమయం ఇవ్వకుండా, ఆ ఆనందాన్ని నేను తీసుకోనివ్వకుండా 12ంటికి సస్పెండ్ చేశాడు KCR. వాస్తవాలు మాట్లాడుకుందామండి. ఎందుకు వాస్తవాలు కప్పిపుచ్చుకుంటారు?
Vijayashantiకి సంబంధమే లేదా Telangana? Vijayashanthi పోరాడలేదా? ఫర్ కైండ్ ఇన్ఫర్మేషన్, 1998 నా రాజకీయ జీవితం మొదలైంది బీజేపీ నుంచి. ఇది అందరికీ తెలిసిన సత్యం. ఒక ఓటు రెండు రాష్ట్రాలను బట్టే నేను వెళ్ళాను నేను, కానీ వాళ్ళు నిలబెట్టుకోలేదు. అందుకే బయటకు వచ్చి తల్లి Telangana పార్టీ నడిపించాను నేను. ఒక మహిళగా ఆల్మోస్ట్ 4.5 to 5 years నేను ఉద్యమాలు చేశాను. అప్పుడు KCR గారు ఎక్కడున్నారంటే ఆయన టీడీపీలో ఉన్నారు. ఆయన టీడీపీలో ఉండి ఆయనకి మంత్రి పదవి ఇవ్వలేదు కాబట్టి అప్పుడు బయటకు వచ్చి ఆయన ఉద్యమాన్ని ఎత్తుకున్నారు. అప్పటికే నేను ఉద్యమం అన్నది స్టార్ట్ చేశాను. ఇది తెలుసుకోవాలండి, కొంచెం వెనక్కి వెళ్ళి, బహుశా అందరికీ తెలుసు కానీ తెలియనట్టు నటిస్తుంటారు. అంటే ఒక బురద జల్లడం, KCR ఒక్కడే కాదండి, ఆయన సొత్తు కాదు Telangana. 1200 మంది చనిపోయారు Telangana లో, ఎంతోమంది త్యాగం చేశారు, ఎంతోమంది కొట్లాడారు. దాంట్లో ఒక ఆడబిడ్డగా నా వంతు నేను కృషి చేశాను నేను. అలాంటిది ఈరోజు ఒక ఎమ్మెల్సీ వచ్చిందందుకు ఎలా వచ్చింది, ఎందుకు ఇచ్చారు, ఏం చేశారు, ఆవిడ ఎక్కడ, ఏంటండి ప్రశ్నలు? Telangana పార్లమెంట్లో ఇద్దరే ఎంపీలు వెళ్ళారు కదా, ఇద్దరు వెళ్ళినప్పుడు కొట్లాడుతున్నప్పుడు KCR ఎందుకు ఎగ్జిట్ అయిపోయాడండి? చివరిదాకా ఉంది. ఆ రోజు మా ఎంపీలు, కాంగ్రెస్ ఎంపీలు అందరూ ఉన్నాం, పెప్పర్ స్ప్రేలు కొట్టారు.
మీరా
నార్త్ ఎంపీలు అందరూ చితక బాదుతున్నారు మమ్మల్ని ఎంపీని. నేను మీరా కుమార్ గారిని ఇలా పట్టుకుని నిలబడ్డాను నేను.
అందుకు సస్పెండ్ చేసి.
ఇంత చేస్తే ఇదండి మీరు మాకు చూపించే కృతజ్ఞత? ఇదా మీ కుట్రబుద్ధి? అంటే మీకు బడుగు బలహీన వర్గాలంటే నచ్చదు దొర, మీ దొర బుద్ధి ఏదో చూపించుకుంటున్నారు, అందుకే నిన్ను దొర అంటున్నాను నేను. బడుగు బలహీన వర్గాలకి గౌరవం ఇవ్వడం నేర్చుకోండి. అదే బడుగు బలహీన వర్గాలు బీసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, మైనార్టీ కానీ లేకపోతే మీరు ఈరోజు ఈ పొజిషన్లో ఎక్కడ ఎలాగుంటారు? మీరు గతంలో ముఖ్యమంత్రి ఎలా అయ్యారండి? మీ దొరలు ఒక్కళ్ళే వేస్తారా? ఇంతమంది ఓటు వేయబట్టి మీరు ముఖ్యమంత్రి అయ్యారు, ఇంతమంది త్యాగం చేయబట్టి మీరు ముఖ్యమంత్రి అయ్యారు. అది గుర్తుపెట్టుకోండి దొరగారు. నిన్న వేయడం కాదు రాములమ్మ మీద, మీలా పిరికి బందని నేను మాత్రం కాదు. గట్సున్న మహిళని, త్యాగం చేసిన మహిళని, నా ఆస్తులు అమ్మి పెట్టాను Telangana కి. ప్రతిరోజు మీరు నన్ను అవమానించారు, నాతో పని చేయించారు, నేను ఉద్యమాలు చేశాను. నా పార్టీ, నా తల్లి Telangana పార్టీ ఉంటే మీరు హింస పెట్టి పెట్టి ఆ రోజు జయశంకర్ గారిని నా దగ్గర పంపించి విలీనం చేయండి, విలీనం చేయండి అని చెప్పింది మీరు కాదా? నేను విలీనం చేస్తానన్నానా నేను? సరే, ఇద్దరూ Telangana కోసం కొట్లాడుతున్నప్పుడు వేరువేరుగా వెళ్ళకూడదు అని ఒక దీంతో పెద్ద మనసుతోటి నా పార్టీని నేను విలీనం చేయడం జరిగింది. అంతేగాని వేరే ఏదో ఆలోచనతో మాత్రం కాదు. ఎందుకు చెప్తున్నానంటే అసలు Telangana కి Vijayashanthi కి సంబంధమే లేదన్నట్టు మాట్లాడుతుంటే చాలా అసహ్యంగా కూడా ఉందండి. ఒక ఆడబిడ్డని మెచ్చుకోవడం నేర్చుకోండి. మీకు మెచ్చుకోవడం మనసు రాకపోతే నోరు మూసుకుని కూర్చోండి. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు ఎందుకు ఇచ్చారంటే ఇచ్చారండి కాంగ్రెస్ ఒక ఎమ్మెల్సీ, ఆ ఎమ్మెల్సీ ఇచ్చినందుకు కూడా మీకు అంత బాధ వస్తుంది బీజేపీకి టీఆర్ఎస్ అంటే. మా రాజకీయ నాయకుల శత్రువులారా బంద్ చేయండి. మా ఉద్యమ నాయకులు మేము మిమ్మల్ని వదిలిపెట్టాం. మీరు చేసే మోసాల్ని Telangana లో ఏ రకంగా మళ్ళీ మీరు ఎంటర్ అవ్వాలనుకుంటున్నారో ఇంకో విషయం కూడా నేను చెప్పదలుచుకున్నారు. బీజేపీ ఏం చేయబోతుందంటే నెక్స్ట్ స్టెప్, ఏ Telangana వ్యతిరేకించిన శక్తులు ఉన్నారో వాళ్ళందరినీ మొత్తం దింపబోతున్నారు Telangana లో. మళ్ళీ బ్యాక్ టు స్క్వేర్ వన్ని Telangana తీసుకురాబోతున్నారంటే వాళ్ళ పెత్తనం ఉండాలి. వ్యతిరేకించిన శక్తుల్ని Telangana ఉద్యమం నాయకులు ఉండకూడదు, Telangana ప్రజలకి ప్రాధాన్యత ఉండకూడదు, మళ్ళీ బాంచన్ని కాలు మొక్కుతాననే పరిస్థితికి బీజేపీ తీసుకురాబోతుంది. ఇది సత్యం, ఇది తెలుసుకోవాలి అందరూ. అందుకే ఎవరు ఉద్యమ నాయకులు ఉన్నారో వాళ్ళందరినీ తొక్కేద్దాం, వాళ్ళ నోరుని బంద్ చేద్దాం, వాళ్ళు కనపడకూడదు, వినపడకూడదు, మాట్లాడకూడదు. ఇదే కదా మాతో చేసింది మీరు. మీ పార్టీలో ఉంటే ఏం గౌరవాలు ఇచ్చారు? ఎందుకు మీ పార్టీలు బయటికి వెళ్ళాల్సి వచ్చింది? వాస్తవాలు ఇదండి. ఆ రోజు మీ బీజేపీలో కొంచెం వెనక్కి వెళ్దామండి. నేను మొన్న బీజేపీలో ఉన్నప్పుడు ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి. కిరణ్ కుమార్ రెడ్డి గారు Telangana ను వ్యతిరేకించి ఆయన అసభ్యకరంగా మాట్లాడి Telangana ఉద్యమానికి నేను ఒక్క పైసా ఇవ్వను Telangana కి, ఏం పీక్కుంటారో పీక్కోండి అన్నాడు కదా ఆయన. అలాంటి ఆయన్ని, Telangana కు వ్యతిరేకున్న మనిషిని మొన్న బీజేపీలోకి ఎంటర్ అవుతే నాకు నిజంగా ఉండబుద్ధి అవ్వలేదు. ఆ స్టేజ్ మీద నేను వాకౌట్ అయిపోయి వెళ్ళిపోయాను. నేను ఎవరంటే కిషన్ రెడ్డి గారి ఫ్రెండ్ ఆయన. ఆ రోజు నుంచి బీజేపీకి నా మీద ఒక కక్ష. అంటే వాళ్ళ మనుషుల్ని Telangana వ్యతిరేక శక్తిని వస్తే అక్కడ నేను బయటికి వెళ్ళిపోతున్నానంటే చూపించుకోకూడదు. ఎందుకు చూపించుకోకూడదండి? Telangana ని అవమానపరిచి Telangana కి మేలు చేయని కిరణ్ కుమార్ రెడ్డి గారు లాంటి వాళ్ళు మిగతా ఇంకొకళ్ళు ఏమైనా ఉంటే ఎందుకు నేను వచ్చి మీకు ఎస్ బాస్ అని చెప్పాలండి? ఇలాగ అనేక కారణాలు ఉన్నాయండి. ఈ అనేక కారణాల వల్లే ఈరోజు Vijayashanthi మీద, రాములమ్మ మీద ఒక ఎమ్మెల్సీ ఇస్తే అయ్యో యో యో ఎందుకు ఇచ్చారు, ఎలా ఇచ్చారు, ఎలా ఇచ్చారంటే పేపర్ వచ్చి ఇచ్చారండి. ఎలా ఇస్తారండి? సోనియా గాంధీ గారు ఇచ్చారు, అద్దంకి దయాకర్ గారికి ఇచ్చారు, నాకు ఇచ్చారు, శంకర్ నాయకర్ గారికి ఇచ్చారు. సో what అండి? కష్టపడ్డా అనుకుంటాం, కష్టపడ్డాం, ఆస్తులు అమ్మాం, Telangana ను కాపాడాం, ప్రతి నిమిషం కాపలా కుక్కలా మేము కాపాడుతున్నామండి.
కానీ మీరేం చేస్తున్నారు? 10 సంవత్సరాలు మీరు అధికారంలో ఉండి KCR గారు దోచుకోలేదా Telangana మొత్తం సొమ్ముని? ఇవాళ మీరు దోచుకోబట్టే కదా ఈ పరిస్థితి వచ్చింది. అది విడిచిపెట్టి కాంగ్రెస్ మీద నిందలేయడం, ఆయన చేసిన తప్పులు చెప్పడు, 7 లక్షల కోట్లు ఎలా తిన్నాడో అని ఖర్చు అయిందో చెప్పడు, ఎలా అప్పయింది చెప్పమని చెప్పండి. నేను కూడా నా పార్టీ నేను అడుగుతున్నాను, సీరియస్గా తీసుకోవాలి సార్, మనం విడిచిపెట్టకూడదు. దీన్ని ఎంత దూరం వరకు తీసుకెళ్ళా? 7 లక్షల కోట్ల అప్పు ఎలాగైంది చెప్పమనండి. దాటవేయడం కాదు, నా మనిషిని మాత్రం విడిచిపెట్టకూడదు. నువ్వు ఉద్యమాలని చెప్పి నీకు చేతిలో Telangana పెడితే నువ్వేం చేసావు? 7 లక్షల, 1 minute sir, 7 లక్షల కోట్లు అప్పులు చేస్తామండి. మిగులు బడ్జెట్ నుండి అప్పులు రాష్ట్రంగా ఎందుకు వెళ్ళింది? ఎక్కడెక్కడ నుండి డబ్బులు తిన్నావు? కాళేశ్వరం దగ్గర నుంచి, ల్యాండ్ల దగ్గర నుంచి. నేను పిల్లు కూడా వేసాను, కొన్ని ల్యాండ్లు అమ్మేస్తుంటే పిల్లు వేసానండి నేను. ఇలా ఎన్నో జరిగినాయండి. అందుకే వాళ్ళు చెప్తున్నాను నేను, KCR వాస్తవాలు నువ్వు మాట్లాడాలి, సమయం దగ్గర పడింది. నువ్వు చేసిన తప్పులు చెప్పాల్సిందే, మేము విడిచిపెట్టాం, డెఫినెట్గా విడిచిపెట్టామండి. మా రాష్ట్రం మేము కష్టపడి తెచ్చుకున్న రాష్ట్రం, నా ప్రజలు బాగుండాలని కోరుకున్న వాళ్ళం మేము. ఉద్యమకారులకు మాకు నిత్యం మా ప్రజలు బాగుండాలి, మేలు జరగాలని ఆలోచిస్తూనే ఉంటాం మేము. ఇంతకు మించి మాకు అయ్యా ఉండదండి. కాబట్టి నా పార్టీని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే విడిచిపెట్టకూడదు సార్. మనం ఎట్టి పరిస్థితుల్లో KCR చేసిన అప్పును మొత్తం ఒక్కొక్కటిగా బయట పెట్టాలి. ఏదో నామకే వాస్తే మనం మాట్లాడడం లేదా వదిలేయడం కాదు, తవ్వాలి, బయటికి తీయాలి వాస్తవాన్ని. ఇది నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు మాకు ఎమ్మెల్సీ దాంట్లో మేము అడుగుపెట్టబోతున్నాం కాబట్టి మాకు మరొకసారి మా హైకమాండ్కి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రేపు హోలీ కాబట్టి అందరికీ హోలీ శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటూ,
మేడం, మీరు గతంలో ఎంపీగా పనిచేసిన మెదక్ జిల్లాలో మా సీనియర్లకు మీకు పడదు, కొత్త గ్రూప్ ఫామ్ కాబోతుంది మెదక్ జిల్లాలో అనేది ఒక ప్రచారం స్టార్ట్ అయింది.
నేను చెప్పనా అండి, KCR గారు అక్కడ వాళ్ళ ఎంపీలు ఉన్నారు, వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా కొంతమంది ఉన్నారు కదండి. ఇలాగే ప్రెస్లో చెప్పించి చెప్పించే వాస్తవాల్ని కప్పిపుచ్చి అవాస్తవాల్ని ముందుకు తీసుకొస్తున్నాడండి KCR. నాకు అక్కడ ఉన్న వాళ్ళకి ఎవరు పడలేదని మీకు ఎవరు చెప్పారు? మేము చెప్పానా? లేదా అక్కడున్న మా కాంగ్రెస్ వాళ్ళు ఎవరన్నా చెప్పారా? ఎవరు చెప్పలే కదండి. ఇప్పుడు ఎమ్మెల్సీ ఇచ్చినందుకు కూడా ఏంటి ఏంటి ఏంటని ఆయన కదా స్ప్రెడ్ చేస్తున్నాడు, ఆయన కదా ఈ రకంగా మాట్లాడుతున్నాడు అండి. మీకు తెలీదా అండి? మీ మీడియా సోదరులకు తెలీదా నేనేం పని చేశానని? 1998 నుంచి నేను పనిచేసింది తెలీదా? 28 ఏళ్ళు ఎలాగ పనిచేశానండి? పార్లమెంట్లో కొట్లాడింది తెలీదా? ప్రజలకు తెలీదా? మనం ఇప్పుడు నా నోరు మీరు మూయొచ్చు, మీ నోరు నేను మూయొచ్చు, కానీ ప్రజలు చూస్తున్నారు కదా, ప్రజలకు తెలీదా రాములమ్మ ఏ రకంగా కష్టపడిందని? What is this అండి?
Vijayashanthi గారు, మీరు గతంలో ఎంపీగా పనిచేశారు, ఇప్పుడు ఎమ్మెల్సీ. త్వరలో క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఉంది, మీ పేరు కూడా చర్చలోకి వస్తుంది, చర్చ జరుగుతుంది రాములమ్మ క్యాబినెట్ లోకి రానుంది అనేటువంటిది. దానిపైన మీరు ఏం మాట్లాడతారు? హోంమంత్రి
సార్ నాకు అది తెలియదండి, నాకు నిజంగా తెలీదు. నాకు హైకమాండ్ ఈ బాధ్యత ఇచ్చింది. మా ముఖ్యమంత్రి గారు కావచ్చు, మహేష్ కుమార్ గౌడ్ గారు కావచ్చు, ఇంతమంది ఎంతో ఆప్యాయతగా నన్ను పార్టీలో ఆహ్వానించారు, నాకు ఈ బాధ్యత ఇచ్చారు. డెఫినెట్గా నేను పనిచేయడం అండి, ఇన్ని సంవత్సరాలు నేను పనిచేస్తూనే ఉన్నాను Telangana కి. ఇది ఒక బాధ్యత, ఇది ఒక నాకు ఉద్యోగం అనుకుంటున్నానండి, వేరే ఇంక నేనేం అనుకోవట్లేదు. ఈ ఉద్యోగానికి ప్రతిపక్షాల నోర్లు మూయించాలి, వాళ్ళు చేసిన తప్పుల్ని ప్రజలకు తెలియజేయాలి, ఏ రకంగా లూటీ చేశారో అది బట్టబయలు చేయాలన్నదే నేను కోరుకుంటున్నాను.
మంత్రివర్గంలోకి వెళ్ళాలనే ఆలోచన ఏమైనా ఉందా?
అంతకంటే నా మైండ్లో ఏమీ లేదు అసలు.
మీకు కూడా ఆలోచన ఉందా మంత్రివర్గంలో?
నా మైండ్లో ఏ ఆలోచన లేదు అసలు, ఇది కూడా ఆలోచన లేదు. ఇవన్నీ ఒక్కొక్క బ్రేకింగ్ న్యూస్లు వస్తుంటే నేనే చూస్తున్నాను, మీతో పాటు నేను చూస్తున్నాను. నేను
Vijayashanthi గారు, Vijayashanthi గారు,
మేడం, మీరు బీఆర్ఎస్ మీకు సెక్రటరీ జనరల్ పోస్ట్ ఇచ్చి మీకు గౌరవం ఇచ్చింది. మీ ఇల్లే ఆయన పార్టీ ప్రోగ్రామ్స్కి ఎన్నో ప్లానింగ్ ఒక వేదిక అయింది. అటువంటి మీ ఉన్నత స్థాయి తీసుకొచ్చిండ్రు. మీరు ఆ పార్టీని వదిలి ఎట్లా?
అదే సార్, మళ్ళీ మీరు అదే అంటున్నారండి. నేను ఎంతసేపు వాస్తవం చెప్పాను, నేను వదిలి రాలేదండి. కాంగ్రెస్ Telangana ఇస్తున్నాం అని చెప్పగానే అదే రోజు రాత్రి 12ంటికి నన్ను సస్పెండ్ చేశాడు. కారణమే లేదు.
అది ఎందుకు అడగవు
ఆయన అడగండి, ఎందుకు చేశారు మీరు రాములమ్మని? కష్టపడింది కదా, బై ఎలక్షన్స్ కష్టపడింది, కొట్లాడింది, నీ పార్టీ డౌన్ అయిపోతుంటే మరి 2009 ముందు తీసుకుని చేర్చుకున్నావు కదా రాములమ్మని. నా సొంత పార్టీ ఉంది అప్పటికి.
నువ్వు సభకు రాకపోయినా మీరా కుమార్ గారికి ప్రొటెక్ట్ చేసింది.
పార్లమెంట్లో నువ్వు లేవు కదా, పారిపోయావు కదా హౌస్లోంచి. మరి నేను కదా ఉన్నాను చివరిదాకా బిల్లు పాస్ అయ్యే వరకు. మరి మాట్లాడండి మీరు మీడియా సోదరులు, నన్ను ప్రతిదీ అడుగుతుంటే నేనేం చెప్పనండి. మీకు వాస్తవం తెలుసని నాకు తెలుసు. So please try to ask him అండి.
Vijayashanthi గారు, ఒక దశలో మిమ్మల్ని సొంత చెల్లి లాగా చూసుకున్నారు.
పదో చెల్లెలు కడుపులో పెట్టుకుంటాను, నెత్తి మీద పెట్టుకుంటాను అని తీసి కాళ్ళ మీద కాళ్ళలో పడేశాడు.
ఓకే, ఇప్పుడు మీరు మీ టార్గెట్ KCR ఫ్యామిలీనా? ఇందాక మీరు చెప్పారు KCR బండారా బట్ట బయలవుతుందని చెప్పి.
అవునండి, ఇప్పుడు కాదు సార్, నేను అంటుంది KCR కి బాధ్యత లేదండి. డబ్బు తిన్నాడు కదా, లక్ష కోట్లు, లక్ష లేని వాడు 1,00,000 కోట్లు తిన్నాడని గతంలో చెప్పాను. గత 6-7 సంవత్సరాల నుంచి 5 లక్షల కోట్లు అప్పుకి వెళ్తా అంటే 5 లక్షలు కాదు బాబో, 7 లక్షలకి వెళ్ళింది అడగండి అంటే ఇవాళ లెక్క తీస్తే 7 లక్షల కోట్లకి వెళ్ళిపోయింది అప్పు. మరి చెప్పాలా చెప్పకూడదండి? ఆయన చేసిన తప్పుని చెప్పకుండా ఎంతసేపు కాంగ్రెస్ని పుచ్చుకుని మీరు తప్పు చేస్తారు తప్పు చేస్తారు, ఏం చేస్తావు, నువ్వు చేయబట్టి తప్పే కదా, నువ్వు చేయబట్టి అప్పే కదండి. ఇవాళ అవస్థ పడుతున్నారు, ప్రతిదానికి ఇబ్బంది అవుతుందండి. జీతాలు ఇవ్వన ఇబ్బంది, స్కీమ్స్కి ఇవ్వాల డబ్బులు ఇవ్వాలన్న ఇబ్బంది, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయండి because KCR వల్లది. నేను అదే చెప్తున్నా. అలాంటి ఒక్క నిమిషం సార్, అలాంటి వ్యక్తిని నువ్వు సమాధానం చెప్పాలి, విడిచిపెట్టవు.
రమ్మను సభకు ఎందుకు
మీరు అసెంబ్లీకి ఎందుకు రావట్లేదండి? ఎందుకు రావట్లేదు నేను అడుగుతున్నాను. మీకు ఓటు వేశారు కదా, మిమ్మల్ని గెలిపించారు కదా, మీరు అపోజిషన్ లీడర్లో కూర్చోరా? అంత మీరేమైనా గొప్ప స్థాయి నుంచి వచ్చారా? మీరు కింద నుంచే కదా వచ్చారు. ఇప్పుడు ఈ డబ్బు, ఈ కోట్లు అన్నీ ఎక్కడి నుంచి వచ్చిందండి? మా Telangana నీకు వేసిన భిక్షం. భిక్షం కాదు, నువ్వు గుంజుకున్నావు, మోసం చేసావు. సో కాబట్టి నేనేమంటున్నానంటే నువ్వు రా, అసెంబ్లీకి రా, కూర్చో. నువ్వు తప్పు చేయలేదంటే చెప్పు, లెక్కలు ప్రతి 1 by 1 1 by 1 లెక్కలు తీసి చెప్పాలి. నువ్వు పబ్లిక్ చెప్పాల్సిన బాధ్యత నీకుంది.
అడుగుతావని రావట్లేదు,
ఉద్యమాలు చేసినావా అని చెప్పుకుంటున్నావు, పులి నోట్లో తలకాయ పెట్టాను, నేను ఒక్కడనే కష్టపడ్డాను. నువ్వు ఒక్కడే కష్టపడలే, అందరు కష్టపడబట్టే Telangana వచ్చింది.
అడుగుతావని రావట్లేదు.
నువ్వు అందరినీ వాడుకున్నావు, అందరితో పని చేయించుకున్నావు, నువ్వు మహారాజులా ఎంజాయ్ చేస్తున్నావు.